కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. శనివారం గీసుగొండ మండల కేంద్రంలోని కోనయామాకుల రైతు వేదికలో నలభై ఆరు మంది లబ్ధిదారులకు పదిహేను లక్షల అరవై ఎనిమిది వేల విలువ గల ముఖ్యమంత్రి సాయనిధి చెక్కులను ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిరుపేదలకు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని అన్నారు. పేదరికంతో బాధపడుతున్న, అనారోగ్యాల బారిన పడుతున్న వారికి వైద్య ఖర్చులు నిమిత్తం ఆర్థిక సాయం అందించడం ద్వారా ప్రభుత్వం భరోసాగా నిలుస్తుందని అన్నారు. ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు.
జి దాని ఎలుకుర్తి అండి. ఏ మోహన్ రెడ్డి, P A Manasa, A Manasa ఎవరు? B Balaraju, G Sundari.
KTR, Harish Rao, కవితమ్మ అన్ని రోజులు జైల్లో ఉన్నది. నిన్న కవితమ్మ కూడా బయటకు వచ్చింది. మన సామాన్యులే మన ఊళ్ళో ఏదన్నా తప్పు చేసి జైలు పోయి వచ్చినా, తప్పు చేయకుండా జైలు పోయి వచ్చినా మనం బయటకు వచ్చి ముఖం దుంచాలంటే కొంచెం సిగ్గుపడతా ఉంటాం. కానీ దగ్గర దగ్గర ఆరు నెలలు ఏడు నెలల పైన ఉన్నట్టున్నది, అంతే కదా. నూట ఎనభై ఎనిమిది రోజులు జైల్లో ఉండి వచ్చి కూడా అక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వం బెయిల్ ఇప్పించుకున్నారు. బెయిల్ వచ్చింది అంటే నిర్దోషి అని కాదు. అసలు జైల్లో ఉన్నారు అని అంటేనే ఆ కేసులో పస ఉండి తప్పు చేసిందంటేనే అన్ని రోజులు. లేకుంటే ఇవాళ మనం చూస్తున్నాం, మన దగ్గర కొట్టుకున్నా తిట్టుకున్నా చేసినా ఓ నెల రోజుల్లో పది రోజులలో బెయిల్ వస్తూ ఉంటుంది. మర్డర్ చేసిన వాళ్ళకైనా నెల రెండు నెలల అన్నిటికీ మర్డర్ చేసిన వాళ్ళకన్నా కూడా పెద్ద కేసు అది వాస్తవంగా. ఒక లిక్కర్ కేసులో ఉండడం అంటే.